ఈ దిన వాగ్దానానికి స్వాగతం. కీర్తనల గ్రంథం 23వ కీర్తన 4వ వచనం సెలవిస్తుంది, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని. ఎస్, దావీదు భక్తుని యొక్క జీవితంలో దావీదు భక్తుడు ఎన్నో గాఢాంధకారపు లోయల అనుభవాల్ని కలిగి ఉన్నాడు. దావీదు అరణ్యంలో గొర్రెలను మేపే కాపరి, అరణ్యంలో ఎవరికి పట్టింపు లేని వాడిగా ఉన్నాడు. కానీ ఎవరు పట్టించుకొనని దావీదును దేవుడు పట్టించుకున్నాడు. అందుకే దేవుడు దావీదును దేశానికి రాజుగా మార్చాడు. కానీ దావీదు హెచ్చించబడకంటే ముందు దావీదు జీవితంలో గాఢాంధకార లోయల అనుభవం ఉంది. స్నేహితులారా, ఈ సమయంలో మనం గుర్తుంచుకోవలసిన మన జీవిత సత్యం ఏంటంటే, మన జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు వస్తాయి. అయితే మనకున్న ప్రతికూల పరిస్థితులలో, మన శ్రమలలో మనము బలహీనము కాకూడదు. బైబిల్ సెలవిస్తూ ఉంది, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనంలో, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవగుదువు. చాలాసార్లు మనకున్న శక్తిని ఈ లోకంలో మనము కనపరచడానికి మనం కృంగిన కృంగుదల అనేది కారణంగా మారుతుంది. ఒక విద్యార్థికి పరీక్షలు ఏ రీతిగా ప్రమోషన్ను ఇస్తాయో, అలాగే మన జీవితంలో శ్రమ వెంబడి శ్రమ, కష్టము వెంబడి కష్టం మనల్ని మరింత ఉన్నతమైన ఆశీర్వాదంలోనికి నడిపిస్తాయి. కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోండి. మీ శ్రమలలో మీరు జడియవద్దు, మీ శ్రమలలో మీరు కృంగవద్దు. గాఢాంధకారపు లోయలు, గాఢాంధకారపు అనుభవాలు మన జీవితంలో ఎన్ని ఉన్నా నీతి సూర్యుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క మహిమ తప్పకుండా ఓ రోజు మన జీవితంలో ఉదయిస్తుంది. అట్టి కృపను ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.